అందరికీ నమస్కారం. ఈ వీడియోని చూసే ముందు వీడియోని లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. మీరు కులదైవాన్ని కానీ లేదా మీరు ఎవరినైనా ఇష్టదైవంగా భావించి పూజ చేస్తూ ఉంటారు కదా. మీ ఇంట్లో రోజు దీపం వెలిగించే అలవాటు ఉన్నవారికి మాత్రమే ఈ రెమెడీ అనేది మంచిగా ఉపయోగపడుతుంది. మీ పని, మీ కోరిక ఏదైనా సరే అతి తొందరగా పూర్తి అవుతుంది. అలా లేకపోతే మీ పని పూర్తి అవ్వదు. ఎవరు కోరితే వారికే కదా భగవంతుడి ఆశీర్వాదం లభించేది. అడగకపోతే అమ్మైనా పెడుతుందా అనే సామెత వినే ఉంటారు కదా. మీకు మీకు కులదైవం ఉంటే చాలా మంచిదే. లేదా మీ ఇష్టదైవానికి రోజులో ఒకసారైనా సరే దీపాన్ని వెలిగించాలి, ధూపాన్ని చూపించాలి. ఇంట్లో రోజు దీపం వెలిగించే అలవాటు ఉన్నవారు ఒక పసుపు రంగు కాగితాన్ని కొని తెచ్చుకోండి. పసుపు రంగు కాగితం పైన ఇప్పుడు నేను చెప్పే number four two one seven zero ఈ నెంబర్ని ఎరుపు రంగు పెన్నతో రాయండి. మీరు ఈ నెంబర్ని ఏ సైజులో అయినా సరే రాసుకోవచ్చు. నెంబర్స్ని పెద్దగా చిన్నగా ఎలాగైనా రాయవచ్చు. మీరు ఈ పేపర్ని శుక్రవారం రోజున సూర్యోదయం శుక్రహోర మొదలవుతుంది. సూర్యోదయం నుండి ఒక గంట సమయం వరకు శుక్రహోరానే ఉంటుంది. శుక్రవారం పసుపు రంగు పేపర్ మీద four two one seven zero అనే నంబర్ని రాసి, అసలు ఈ నెంబర్ ఏం చేస్తుంది అంటే, ఈ నెంబర్ మీ మనసుకు నచ్చిన వస్తువులను ప్రాప్తింప చేయటానికి దైవ బలాన్ని ప్రసాదించే నంబర్లు ఇవి. ఈ నెంబర్స్కి ధూపాన్ని చూపించి దీపాన్ని ఎలాగో వెలిగించాలని చెప్పాను కదా. దేవతలకు నమస్కరించుకుంటూ మీరు ఏమి కోరుకుంటా, వాహనము, నగలు, మంచి వస్త్రాలు, ఫ్రిడ్జ్, వాషింగ్ మెషిన్, కొత్త ఇల్లు, ఏం కావాలో అది కోరుకోండి. మూడు సార్లు మీ కోరికను చెప్పుకోండి. ఉదయము సాయంత్రము చేసినట్లయితే చాలా మంచి ఫలితాలు వస్తాయి. ఒక్కసారి ఒక్క వస్తువు కోసం మాత్రమే ఈ రెమెడీని చేయండి. ఈరోజు డైనింగ్ టేబుల్ కావాలి అని, రేపు మళ్ళీ ఆలోచన మారిపోయి ఫ్రిడ్జ్ కావాలని, ఎల్లుండి వాషింగ్ మిషన్ కావాలని అలా అయితే అడగకండి. ఒక వస్తువును కోరుకోండి. అది వచ్చిన తర్వాత ఇంకొకటి అడగండి. అసలు ఊహించని విధంగా ప్రతి వస్తువు కూడా మీ ఇంటికి వస్తుంది. భగవంతుని ఆశీర్వాదం అందరిపై ఎప్పుడూ ఉంటుంది. ఈ నెంబర్ రాసిన పేపర్ని కులదేవత లేదా ఇష్టదైవం యొక్క పాదాల దగ్గర ఉంచండి. మీ కులదైవము లేదా ఇష్టదైవానికి పుష్పాలను సమర్పించండి. తర్వాత ధూపదీప నైవేద్యాలను సమర్పించండి. సమర్పించి ఈ నెంబర్ని చూస్తూ మీరు ఏదైతే వస్తువు కావాలి అనుకుంటున్నారో ఆ వస్తువును అడగండి. ఒక ఐదు నిమిషాల పాటు అదే ధ్యాసలో ఉండండి. ఈ పేపర్కి అయితే స్పెషల్గా ఏ పూజలు చేయవలసిన అవసరమైతే లేదు. ఉదయం మందిరంలో చూపించేటప్పుడు ఈ నెంబర్ను చూస్తే చాలా మంచి ఫలితాలు వస్తాయి. ఇంకా చాలా త్వరగా రిజల్ట్ కావాలి అనుకున్న వారు మీరు ఎక్కువగా ఇంట్లో అయినా సరే లేదా ఆఫీసులో అయినా సరే ఏ ప్రదేశంలో అయితే మీరు ఎక్కువగా కూర్చుంటూ ఉంటారో అక్కడ ఈ నెంబర్ని రాసి పెట్టుకొని ఎక్కువగా చూస్తూ ఉన్నా సరే మీ కోరిక అతి తొందరగా నెరవేరే అవకాశాలు ఉన్నాయి. మీరు కులదైవము లేదా ఇష్టదైవం దగ్గర తప్పకుండా ఒక పేపర్ని ఉంచాలి. ఇంకొక పేపర్ని మీరు ఎక్కువగా చూసే చోట ఉంచుకుంటే మంచి ఫలితాలు వస్తాయి. ఈ నెంబర్ దైవశక్తులతో విభిన్న రకాల సమృద్ధిని మీకు కలిగి మీరు అనుకున్న ప్రతిదీ కొనుక్కునే శక్తిని మీకు ఇస్తుంది. ప్రతి ఇంట్లోనూ కూడా ఆడవాళ్ళే ఎక్కువగా పూజలు చేస్తూ ఉంటారు. మగవారు ఏదైనా వస్తువు కావాలి అని అనుకున్నట్లయితే వారి కోసం వారు మాత్రమే ఈ రెమెడీని చేయాలి. ఎవరికి ఏం కావాలో వారి కోసం వారు మాత్రమే రెమెడీని చేసినట్లయితే చాలా మంచి ఫలితాలు వస్తాయి. ఈ నెంబర్తో ఆ ఇల్లు చాలా ఆనందంగా ఉంటుంది, మంగళకరంగా ఉంటుంది, శుభకరంగా కూడా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. ధన్యవాదాలు.